Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం Babapandurangam గారు world high paid numerologist, excellent life coach and also yoga గురు. గురుగారితో మనము రాశుల గురించి తెలుసుకుందాము. నమస్తే గురుగారు.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను మీ Babapandurangam యోగాచార్య, numerologist, excellent life coach. ఎలా ఉన్నారండి కావ్యశ్రీ గారు?
నేను చాలా బాగున్నా గురుగారు, మీరు ఎలా ఉన్నారు?
వెరీ గుడ్, నేను చాలా బాగున్నాను, ఎక్సలెంట్గా ఉన్నాను. గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వాలి, ఆనంది వినండి, కనండి, కామెంట్ కూడా చేయండి, మీకు తప్పకుండా గోల్డెన్ టైం స్టార్ట్ అవుతుంది.
ఎస్, ఈరోజు మనం రాశుల గురించి తెలుసుకుందాము.
చెప్పండి, ఈరోజు ఏంటి విశేషాలు?
దానికన్నా ముందు మనము మేషరాశి, ఎస్ అవును తెలుసుకుందాము.
అవును, మొన్ననేమో మేషరాశి గురించి తెలుసుకున్నాము, వృషభ రాశి తెలుసుకున్నాము, ఇప్పుడు మిథున రాశి గురించి తెలుసుకుందాము. సో తెలుసుకునే ముందు మన యొక్క సంస్థ వివరం తప్పకుండా.
క్లాసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవ్రీ వన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. మనకి ఎవ్రీ మంత్ ఫస్ట్కి ఆన్లైన్ న్యూమరాలజీ క్లాసెస్ ఉంటాయి.
అవును,
సో దాని ఫీజు 1,59,999 ఇండియన్స్కి ఉంటుంది. అది ఎన్ఆర్ఐస్కి 1,99,999 ఉంటుంది.
అయితే వాళ్ళకి డౌట్ వస్తుంది, ఇన్ని లక్షలు పెట్టి జాయిన్ అవుతామంటే ఎందుకు జాయిన్ కారు?
ఎస్, చాలా మంది జాయిన్ అవుతున్నారు.
తప్పకుండా జాయిన్ అవుతారు.
సక్సెస్ కూడా
ఒక డాక్టర్ కావాలన్నా ఒక ఇంజనీర్ లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు కదా, మరి అందరికన్నా ఎక్కువగా ఫాస్ట్గా సంపాదిస్తున్నారు కదా న్యూమరాలజిస్టులు.
ఎస్ అవును పెడుతున్నారు. ఎస్
సో తప్పకుండా పెడుతున్నారు, వాళ్ళకి ఫలితాలు కూడా వస్తున్నాయి.
అవునవును, ఎందుకంటే ఎవరికైనా ఎక్సెల్ మొబైల్ నెంబర్ కావాలి, మళ్ళీ వెహికల్ నెంబర్ కూడా బాగుండాలి.
రైట్, అవును అవును.
ఎందుకంటే ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్స్ అవి చాలా జరుగుతున్నాయి.
ఈ న్యూమరాలజీ ప్రొఫెషన్ ఎప్పటి వరకు ఉంటుందంటే మనిషి జీవితంలో పేర్లు పెట్టుకునేంత వరకు ఉంటుంది.
సో
ఎప్పటిదాకా పెట్టుకుంటుంది మనిషి? పుట్టినప్పటి నుంచి పెట్టుకుంటూనే ఉంటారు.
పెట్టుకుంటూనే ఉంటారు. ఎస్
మొబైల్ నెంబర్ తీసుకునే వరకు, vehicle number, bank account number, marriage dates, అంటే ఇవి ఎప్పుడు అయిపోవు.
yes,
ఈ న్యూమరాలజీ కూడా అయిపోవు, నెవర్ ఎండింగ్ అనమాట, ఇన్ఫినిటీ అంతే.
నెవర్ ఎండింగ్ అనమాట. ఎస్, ఇన్ఫినిటీ ఇంక అంతే. ఎస్, పిల్లలు పుడుతూనే ఉంటారు, మన వెహికల్స్ తీసుకుంటూనే ఉంటాము, మొబైల్ నెంబర్స్ కూడా తీసుకుంటూనే ఉంటాము.
అవును,
సో ఇవన్నీ మనం కంపల్సరీ కావాల్సిందే.
ఎందుకంటే ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు నువ్వు నంబర్ని చూస్తూనే ఉంటావు.
Yes, first mobile.
So అందుకోసం నంబర్ గురించి బాగా తెలుసుకుంటే నువ్వు అందరికన్నా నంబర్ 1 ఉంటావు.
Yes yes yes.
అది Next
So అది కాకుండా మనకి పామిస్ట్రీ కోర్సెస్ ఉంటాయి, money power క్లాస్ అవన్నీ ఉంటాయి. ఇంకా ఈ 28th Sunday రోజు డైరెక్ట్ న్యూమరాలజీ క్లాస్ కూడా ఉంది. అది గోల్డెన్ ఆపర్చునిటీ.
అంటే పామిస్ట్రీ కోర్స్ ఎందుకు నేర్చుకోవాలంటే hero is the hero numerology.
Yes,
ఆయన న్యూమరాలజీ చెప్తే పామిస్ట్రీ చెప్పారు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
ఓకే,
ఏదైనా ఒక డేట్ ఆఫ్ బర్త్లో ఇప్పుడు 1వ తారీఖులో పుట్టారనుకోండి, ఆ 1వ తారీఖులో చాలా మంది పుడతారు అదే నెలలో అదే టైంలో.
అవును
అప్పుడు కావుల పిల్లలు కూడా సేమ్ అదే డేట్లో పుడతారు, అదే సమయం అన్నీ ఉంటాయి.
అవును, డిఫరెంట్గా ఉంటాయి కదా.
కానీ వాళ్ళ జాతకాలు వేరే ఉంటాయి కదా వాళ్ళు. సో అలానే ఇప్పుడు బిల్ గేట్స్ అక్టోబర్ 28, 1955లో పుట్టాడు.
అవును,
అదే డేట్లో చాలా మంది పుట్టారు ప్రపంచవ్యాప్తంగా.
ఎస్ ఎస్, అవును
సో ఇప్పుడు నేను మిథున రాశి గురించి చెప్పబోతున్నాను. దీంట్లో లక్షల కోట్ల మంది పుట్టారు, కానీ ప్రపంచవ్యాప్తంగా 700 కోట్ల మందిలో మీ యొక్క తంబు ఉంటుంది కదా, ఈ చేతి వేళ్ళు ఏవైనా ఉన్నాయి సార్, అది డిఫరెంట్ అంటే డిఫరెంట్.
అవును
అంటే అసలు ఏంది, ఇప్పుడు కుడి చేతికి ఎడమ చేతికి డిఫరెంట్ ఉంటుంది.
అవునవును.
ఎస్.
అర్థమైందా? మీరు ఎప్పుడైనా ఇప్పుడు గవర్నమెంట్ ఆసరా పింఛన్ ఏమైనా ఇస్తున్నా అనుకో, నువ్వు ఎప్పటికీ రైట్ ఇండెక్స్ ఫింగర్ పెట్టినావు అనుకో, ఎప్పుడు తెలియకుండా లెఫ్ట్ పెట్టావు అనుకో, నీకు డబ్బులు రావు.
యాక్సెప్ట్ చేయదా?
చూసారా ఎంత బాగుంది? సో అందుకోసమే పామిస్ట్రీ అనేది చాలా ఇంపార్టెంట్ కోర్సు.
ఎస్.
చాలా మంది తెలియదు, ఈ చేతిలో ఏముందిలే అంటారు, ఇక్కడ ఉందే ఇక్కడ ఉందన్నమాట. సో అట్లా పామిస్ట్రీ కూడా మనం నేర్పడం జరుగుతుంది ఖచ్చితంగా. ఇంకా చాలా ఉన్నాయి, money power master class, yoga క్లాసులు, ఇవన్నీ జరుగుతున్నాయి. మానవ అభివృద్ధి కోసం ఏవైనా సరే అవి మనకు ఉపయోగం.
ఎస్.
ఇక బెస్ట్ మ్యారేజ్ కూడా అక్టోబర్ 1 ఉంది. తర్వాత ఎక్కువ మంది వస్తే 10వ తారీఖు 19వ తారీఖు కూడా వాళ్ళ టైం బట్టి చూస్తాం. ఆన్లైన్లో కూడా జరుగుతాయి.
ఓకే.
స్టిక్కర్ గురించి చెప్పండి.
స్టిక్కర్స్ గురించి కూడా ఒకసారి చూద్దాము. సో స్టిక్కర్స్ కూడా మన ఆఫీస్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది మీరు 10 o'clock నుంచి 5 o'clock వరకు కలెక్ట్ చేసుకోవాలి. No courier service is available.
చాలా మంది అయ్యో మేము 10వ తారీఖు స్టిక్కర్ పెట్టినా అంటే 10వ తారీఖు పెట్టకపోతే 14వ తారీఖు, 15వ తారీఖు. మీరు బాగా గుర్తుంచుకోండి. 1, 10, 19, 5, 14, 23, 6, 15, 24, ఇవే 9 డేట్లు చాలా పవర్ఫుల్.
ఓకే.
అన్నింటికంటే ముందు 1, 10, 19. ఓకేనా?
Okay.
Right.
Okay. 15 number.
ఈ 15 నెంబర్ అనేది క్యాష్ ఫ్లోకి చాలా ఉపయోగపడుతుంది అనమాట.
Okay.
మీరు కౌంటర్కి, బీరువాకి ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
19 next.
19 number అనేది ఆల్ డైరెక్షన్స్, ఆల్ డైరెక్షన్లో మీరు ఎక్కడ పెట్టుకున్నా, అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, అంటే ఉత్తరము, తూర్పు, దక్షిణ, పడమరలో ఈ మెయిన్ డోర్కి పెడితే చాలా బాగుంటుంది, భార్య భర్తలు బాగుంటుంది.
Okay. Next 46.
ఈ 46 అనేది మొబైల్ నెంబర్కి పెట్టుకోవచ్చు, ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు, ఎనీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఏసీ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగో మా డిజిటల్ టీవీ కూడా పెట్టండి, చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది.
Okay. ఫోన్ కవర్ కూడా పెట్టు.
రైట్.
నెక్స్ట్ 41.
41 అనేది లక్కీ వెహికల్ నెంబర్కి మీరు కొత్తగా తీసుకున్నప్పుడు లక్కీ వెహికల్ నెంబర్ తీసుకోవాలి. అలా తీసుకోకుండా చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక రెమెడీ 41, 2 wheeler, 3 wheeler, 4 wheeler, even bicycle కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. 19.
19 అనేది ఇప్పుడు ఆల్రెడీ 19 రెడ్ చెప్పాం కదా.
అవును.
సో ఆ రెడ్ ఏమో ఆల్ డైరెక్షన్స్, ఇది ఓన్లీ ఉత్తరం నార్త్ సైడ్ మెయిన్ డోర్కి పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, భార్యాభర్తలు బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటుంది, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు.
Okay. Next 46.
46 బ్రహ్మాస్త్రం. ఇప్పుడు ఒక ఆయన నాకు ఆంధ్రప్రదేశ్ నుంచి, సార్ మాకు ఒక 11 ఎకరాలు ఉంది ల్యాండ్, అది అమ్ముడు పోవట్లేదు, దాదాపు ఒక్కొక్కటి ఎకరం 40 లక్షలు, 50 లక్షలు, ఎంత లేదన్నా 5-6 కోట్లు వస్తుంది. అంటే నేను ఆయనకి ఏం చెప్పానంటే, మీరు ఎవరైనా సరే కన్సల్ట్ అయిన వాళ్ళు కాదు, కన్సల్ట్ కాని వాళ్ళు కూడా, మీ ల్యాండ్స్ అమ్మకపోయినా, మీ ఇల్లు అమ్మకపోయినా, మీకు వ్యాపారం సరిగా రాకపోయినా, మీరు ఏదైనా బాగా ఇబ్బంది పడుతుంటే 46 నెంబర్ చాలా బిగ్ సైజులో మీ స్టడీ రూమ్లో కావచ్చు, మీ ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా పెట్టండి, బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుంది. ఎందుకంటే 46 అనేది కింగ్ నెంబర్, యూనివర్స్లోని 46 యూనివర్స్లో కింగ్ అనేది నేను ఎప్పుడూ చెప్పేశాను. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా మంది తెలిసిపోయింది. సో ఇది బ్రహ్మాస్త్రంగా ఉపయోగపడుతుంది.
Okay. Next 50 19.
Next ఇది ఏంటంటే ఈ 19 నెంబరు, ఈ 15 నెంబర్ అనేది మ్యాజిక్ బాటిల్ వాడతాము. ఇది ఏమో కింద వాడతాము, ఇది పైన వాడతాము మనం. ఇలా చూడండి.
Okay. Bottle క్యాప్కి పెట్టు, క్యాప్కి కూడా బాటంలో ఒకటి పెట్టు.
so బాటిల్కి బాటిల్ ఇది పైన.
Okay right.
okay Right.
Next ఇది కూడా స్టిక్ వాటర్ బాటిల్.
తర్వాత ఇవన్నీ స్టిక్కర్స్ అన్ని మ్యాజిక్ బాటిల్ మ్యాజిక్ చేసిస్తుంది, పేరే మ్యాజిక్ కదా. సో సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం ఫాస్ట్గా 20 సంవత్సరాల నుంచి కిడ్నీ స్టోన్ ఉన్న వాళ్ళు తగ్గిపోయింది ఆపరేషన్ లేకుండా. సో మ్యాజిక్ మ్యాజిక్ చేస్తుంది. తప్పకుండా ఇవన్నీ ఫాలో చేయండి.
Okay.
ఇవన్నీ నేను చేసినాయి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ నేను చేశాను. మీకు తెలుగు యూట్యూబ్ చరిత్రలో ఈ విధంగా తయారు చేసి చెప్పిన వాళ్ళు లేరు. ఇప్పుడు నా మాటలు, నా స్టిక్కర్స్ ఇవన్నీ నేను చెప్పినవన్నీ చాలా మంది రేడియం స్టిక్కర్స్ వాళ్ళందరూ నా వాయిస్ పెట్టి వాళ్ళు పెద్దగా వ్యాపారం చేసుకుంటున్నారు.
Yes.
ఇది చాలా ఆశ్చర్యం.
<laughs>
అంటే ఒక విధంగా రేడియం స్టిక్కర్స్ వాళ్ళకి ఒక దేవుని లెక్క అయిపోయింది నేను వాళ్ళకి.
Yes, వాళ్ళు సేల్ చేస్తారు, మీ పేరు వాళ్ళు సేల్ చేస్తున్నారు.
వాళ్ళ దానికి అప్పుడే మళ్ళీ నేను నిన్న చూశాను, నేను నాకు లింక్ పంపించారు, ఇక్కడ ఎక్కడో పోటీలో ఎవరు ఉన్నారంట, నా వాయిస్ పెట్టారు, నేను చెప్పేది పెట్టారు, ఈ నంబర్లు పెట్టారు.
ఎస్ సార్. <laughs> అదే
ఇంకా చూసారా ఎంత బాగుంది. సో డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ నేను చాలా మందికి ఉపాధి కలిగించాను.
ఇండైరెక్ట్ సెల్లింగ్ అవుతుంది.
నా విషయం నాకు చాలా సంతోషపడుతుంది.
ఎస్.
ఎందుకంటే నా వల్ల నేనేం వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు కదా. నా ఐడియా వాళ్ళకు ఒక ఉపాధి కలిగించడమే కాదు, వేరే వాళ్ళు ఈ 41 నెంబర్ అందరూ అనుకుంటారు పిచ్చోళ్ళు అనుకుంటారు వాళ్ళు, 41 నెంబరు 41 నెంబర్ అతికిస్తే ఏముంటుంది అని అంటారు. నీకేం తెలుసు, మీరు పిచ్చోళ్ళు ఫస్ట్. ఈ 41 నెంబర్ పెట్టి ఒక ఆయన నాగరాజ్ అని 30 సంవత్సరాల నుంచి high vehicle driver, truck driver.
Okay.
ఆయన బెంగళూరులో ఆయన వెహికల్కి బ్రేక్ ఫెయిల్ అయింది.
Okay.
ముందట 7 కారులో ఉన్నారు, బ్రేక్ ఫెయిల్ అయింది. ఇంకా దేవుణ్ణి నమ్ముకొని ఈ 41 నెంబర్ పెట్టాను, బాగా ప్రయత్నం చేస్తున్నాడు. నెక్ ఆఫ్ the moment ఆ కారులో ఉన్న 7 మంది చనిపోయేవాళ్ళు, కానీ అక్కడికి పోయి ఆగిపోయింది.
Okay.
అది రియాలిటీగా నాకు ఫోన్ చేసి చెప్పాడు అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు, సార్ ఈ 41 నెంబర్ ఏం మాయ చేసిందా కానీ 7 రక్షించిందండి నా కల్లారా నా జీవితంలో అని చెప్పి.
ఓకే. Save చేసిందండి. గ్రేట్ కదా మరి నంబర్ అయితే.
ఇంకొక ఆయన 41 పెడితే చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది, చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. కానీ ఆ వెహికల్ అంతా పెద్ద లారీ, కానీ ఆయన కాళ్ళ దాకా ఇరిగిపోయి ప్రాణం బతికింది. చూసారా, ప్రాణం అయితే బతికింది కదా.
ఎస్.
మరి నాకేమైనా ఫీజు ఇచ్చారా మీరు? కాదు కదా. ఇది పెట్టడం వల్ల చాలా సేఫ్టీ అంటారు. కానీ ఇంతకన్నా ముందే నేను ఏమంటున్నానంటే, మీరు లక్షల కోట్ల రూపాయలు పెట్టి వెహికల్ కొంటారు కదా, దానికి 7,000 రూపాయలు పెడితే కన్సల్టేషన్లో ఇండియా మొత్తం ఆన్లైన్లో నేను ఉంటాను.
ఎస్.
ఆ లీస్ట్ పంపిస్తే అది లొల్లే అయిపోతుంది కదా.
మంచి నెంబర్ తీసుకోవచ్చు కదా.
నువ్వు పెద్ద డ్రైవర్ కావచ్చు, పెద్ద ఎక్స్పర్ట్ కావచ్చు, నువ్వు అమెరికా A1 driving కావచ్చు, కానీ ప్రాణం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును. ఎస్.
సో అలా మీరు తీసుకోండి. ఇవన్నీ నేను చెప్పిన రెమెడీస్ చక్కగా పాటించండి, అద్భుతాలు సాధిస్తారు. ఇక ఈ రోజు మనం అసలు నేను న్యూమరాలజిస్ట్ని, నేను ఆస్ట్రాలజీ గురించి ఎక్కువ మాట్లాడితే చెప్పను కూడా. కానీ చాలా మంది ఫోన్ చేసి నా రాశి ఏంటి, నా రాశి ఏంటి గోల, ఏదో గోల అయిపోయింది.
ఎస్. మొన్న అవును. ఎస్.
ఆ గోలను మేము భరించలేక సరే వీడియో చేస్తే అయిపోతుంది.
ఎస్. ఎస్. అవును.
ఆ రాశులు ఏంటిది, కొందరికి డేట్ ఆఫ్ బర్త్ లేవు, నా రాశి ఏంటి అంటారు.
అవును.
అందుకోసమే నేనేమంటున్నానంటే ఇది మీ అందరి ధనరాశి అంటున్నాను. ఈ రాశి ఆ రాశి కాదు, ధనరాశి. మీరంతా ఈ వీడియో చూసి ధనవంతులు కండిగా. సో తప్పకుండా వాళ్ళ కోసం ప్రతిరోజు నేను టైం తీసుకొని నా ఆరోగ్యం బాగాలేకున్నా సరే నేను మీకు వీడియో అందిస్తున్నాను. మీరు ఎంత మంచిగా చూస్తే అంత మంచిది. లేదు మేము చూడలేమంటే మేము ఈ ఎపిసోడ్లో చేయం, ఎందుకంటే మాకు న్యూమరాలజీ, పామిస్ట్రీ చాలా ఉన్నాయి మాకు ఎపిసోడ్. ఓకేనా? సో ఈరోజు మనం తెలుసుకుందాము 2024 రాశి ఫలాల్లో ఆల్రెడీ నేను మేషరాశి గురించి, వృషభ రాశి గురించి చేశాను.
ఓకే, అయిపోయింది వీడియోస్.
ఇప్పుడు మిథున రాశి. అసలు మిథున రాశి అంటే ఏమంటుందంటే మీరు లోగో చూస్తుంటే భార్యాభర్తల బొమ్మలు ఉంటాయి అన్నమాట. మిథున రాశిలో ఎవరు పుట్టినా కానీ మంచి వంట ప్రియులు, మంచి భోజన ప్రియులు. ఒక విధంగా ఆ యొక్క రాశి కుండలిలోనే ఈ మిథున రాశిని వంటశాల అంటారు. వాళ్ళు ఇంకా కిచెన్కే అంకితం అయిపోతుంటారు. ఇక చాలా అంటే ఏదైనా సరే జీవితంలో సుఖపడాలి అన్నారు అనుకోండి, ఏ అమ్మాయిని చేసుకోవాలి తెలుసా? మిథున రాశి అమ్మాయిని చేసుకోవాలి.
ఓకే.
ఒక అబ్బాయి అనుకో, మిథున రాశి అబ్బాయిని చేసుకోవాలి. ఎంత బాగుంటుందో లైఫ్. ఎందుకు ఎప్పుడు తిరుగుతూ పడుకోవడం అంతే, ఎంజాయ్ లైఫ్. ఏమో గురుగారు మీరు అన్ని చెప్తున్నారు కానీ మాకు ఈ సంవత్సరం ఏంటో, నీ గురించి చెప్తున్నాను కదా ఈరోజు నీ గురించి చెప్తున్నాను. సో మిథున రాశిలో పుట్టిన వాళ్ళందరికీ వీళ్ళకి రాశి అధిపతి మనకు బుధుడు వస్తున్నాడు. బుధుడు అంటే తెలుసు కదా, బిజినెస్ చాలా చాకచక్యంగా ఉంటుంది, ఎప్పుడూ హ్యాపీగా ఉంటుంది, నవ్వుతూ ఉంటారు వీళ్ళంతా. సో అందుకోసమే వీళ్ళకు మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈ నక్షత్రాలు మృగశిర 3, 4 పాదాలు. అంటే సార్ మాకు ఆ పాదాలు సార్, మా పేరైతే కా కి కిరణు కామేశ్వర ఇట్లా ఉంటుంది కదా, ఆ కా కీ మీద ఉన్న వాళ్ళు మిథున రాశి వాళ్ళే.
ఓకే,
తర్వాత ఆర్ద్ర నక్షత్రం వాళ్ళు 1 నుంచి 4 పాదాలు, ఊ కానీ ఫం కానీ జ్ఞా కానీ ఛా కానీ ఉన్న వాళ్ళందరూ కూడా మిథున రాశి వాళ్ళకి. ఇక పునర్వసు 1 నుంచి 3 పాదాలు కే కో హ అనే అక్షరాలు ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరూ మిథున రాశి వాళ్ళు. ఇప్పుడైతే మీరు అందరూ సపోర్ట్ కొట్టాలి, గట్టిగా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. నేను ఇప్పటివరకు చెప్పిన రాశులలో అన్నింటిలో కూడా ఇప్పుడు మూడో రాశి కదా ఇది, చాలా బాగుంది, అన్నింటా విజయాలు.
అవును. ఓవరాల్.
ఈ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అసలు ఈ సంవత్సరం అంతా చాలా బాగలేదు, ఎందుకంటే మంగళవారం వచ్చింది, అది మళ్ళీ కుజుడు పరిపాలిస్తున్నాడు, అగ్రెసివ్ అంటే ఎవరిని ముట్టే ఏమంటున్నా కోపం ఉంటుంది అన్నమాట ఈ సంవత్సరం అంతా అందరికీ, ఎవరికైనా చిన్న పిల్ల కానీ ఏంటమ్మా ఏంటా ఏంటి ఇట్లా గుర్తుపట్టు ఉంటుంది అన్నమాట. బీపీలు ఎక్కువ పెరుగుతాయి చిన్న పిల్లలు కూడా. ఎగ్జామ్ బాగా రాదు, హాస్పిటల్ అయిపోతుంది, రిజల్ట్ వస్తుంది తెలుసా, ఇట్లా ఉంటుందన్నమాట ఈ సంవత్సరం అంతా. సో అందుకోసమే ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి అయినా వృషభ రాశి అయినా ఏ రాశి వాళ్ళకైనా కోపాలు ఎక్కువ ఉంటాయి ఈ సంవత్సరం. మంగళవారం వచ్చింది అందులో, మళ్ళీ 9వ తారీఖు వచ్చింది ఉగాది, అది మంగళవారం అంటే 9, 9వ తారీఖు అంటే 9 మళ్ళీ
సంవత్సరం కూడా క్రోధి, క్రోధి నామ సంవత్సరం.
మళ్ళీ క్రోధి అంటే అగ్రెసివ్, బాగా టెన్షన్, బీపీ.
ఎస్, కోపం.
హ్యాపీగా ఉండండి. అందుకని గోల్డెన్ టైం స్టార్ట్. ఆహాహా నవ్వుతూ ఉండండి, ఏమన్నా ఉన్నా సరే నవ్వండి.
నవ్వండి, నవ్వించండి.
నవ్వడం యోగం, నవ్వకపోతే రోగం, నవ్వించడం మహాయోగం. సో అందుకోసమే వీళ్ళకి అన్నింటా విజయాలు ఉన్నాయి ఈ సంవత్సరము. తర్వాత ఆదాయం వస్తే 5 ఉన్నది, అంటే 5 సార్లు ఇన్కమ్ ఉంది. మళ్ళీ ఖర్చు కూడా 5 ఉంది, సమానం ఉంది, కష్టమే లేదు, ఇబ్బంది లేదు, మంచి బ్యాలెన్స్ ఉంది.
బాయ్.
తర్వాత మనకు రాజ్యపూజ్యం వచ్చి 3 వచ్చింది. అవమానం అంటే ఆరోగ్యం తిట్టే వాళ్ళు ఉన్నారు అనుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. తర్వాత ముఖ్యంగా అన్నింటా విజయాలు. అన్నింటా విజయాలు ఏంటి? మీ ఇంట్లో మీ పాపకు పెళ్లి చేయాలనుకుంటున్నారు, తప్పకుండా జరుగుతుంది.
ఓకే.
మీకు డ్రీమ్ కార్ కొనుక్కోవాలని ఓ 20 సంవత్సరాల నుంచి ఆతృత పడుతున్నారు, డ్రీమ్ కార్ గురుగారు కొనేసిండు, నేను కూడా అనుకుంటున్నారు. సార్ డ్రీమ్ కార్ కూడా వచ్చింది. మీ సొంత ఇంటి కళ, మీ ప్రమోషన్లు, మీ బిజినెస్, అన్ని వాహన సుఖము, గృహ సుఖము, అన్ని రకాలుగా అన్ని బాగుంటాయి. కానీ ఒక్కటి మైనస్ ఉంది, జస్ట్ 1 మైనస్ ఉంది.
ఏంటన్నారు?
ఎందుకంటే ఆలయాన వెలిసిన దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. మీ భార్య ఆరోగ్యం చాలా ఇబ్బంది పడుతుంది.
ఓ,
సో అంటే మా వైపు కూడా మన శివరాత్రి రోజు హాస్పిటల్, నేను యజ్ఞ దగ్గర ఉన్న 24 గంటలు ఆమె హాస్పిటల్ ఉంది.
అవును అవును.
అంటే కర్మ అలా ఉంటుంది, ఎవరి జీవితాన్ని కూడా ఎవరు మార్చలేరు, అవి మనం అనుభవించాల్సింది. సో అందుకోసమే ఈ సంవత్సరం మీ భార్య ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేను. ఇంకా ముఖ్యంగా చెప్పేది అందరికి, నేను యోగా గురువును కాబట్టి నాకు కూడా ఆరోగ్యం ఇబ్బంది అయింది. ఎందుకైంది? యోగాను 5 సంవత్సరాలు వదిలిపెట్టిన కాబట్టి. ఎందుకంటే యాక్షన్ రియాక్షన్, ఫిజిక్స్లో ఏదైనా యాక్షన్ రియాక్షన్.
ఎస్.
ఇప్పుడు తప్పకుండా చెప్పలే వేసేసుకొని రోజు 2 గంటలు గంట యోగా చేస్తున్నాం, ఇప్పుడు మంచిగా అయింది మళ్ళీ కదా. ఇప్పుడు మొబైల్ ఫోన్కి ఛార్జింగ్ పెట్టలేదు అనుకోండి, ఇది పని చేయదు.
పని చేయదు. అవును,
అలానే లైఫ్కి రోజు ఛార్జింగ్ కావాలంటే రోజు గంట యోగా చేయాలి.
యోగా చేయాలి.
ఇప్పుడు మా శిష్యులందరూ న్యూమరాలజిస్టులు, నాకు బీపీ ఉంది గురూజీ, షుగర్ ఉంది గురూజీ, అరే మీరు క్లాస్కి వస్తాను కదా 28 తారీఖు మీకు అందరికీ చెప్తానులే అని చెప్పాను. చూసారా ఆరోగ్యం. సో అందుకోసమే మీ అమ్మకు కావచ్చు, మీ వైఫ్కి కావచ్చు, స్త్రీలకి మీ ఇంట్లో చాలా మందికి అనారోగ్య సమస్యలు వస్తాయి.
ఓకే.
అది గమనించి చక్కగా యోగా చేయండి. అందరూ యోగా చేస్తే మంచిగా అయిపోతుంది. ఇంకా అన్నీ బాగున్నాయి మీకు. గురువు అనుగ్రహం ఉంది, 12వ ఇంట్లో ఉంటాడు ఏప్రిల్ 20 తర్వాత. ఈ సంవత్సరం అంతా శని 9వ స్థానంలో ఉన్నాడు. అన్నింటా విజయం. మీరు మాత్రమే తాగేది లేదు, తగ్గేదే లేదు, చికేగా నయ్య అంటారు కదా, తగ్గేదే లేదు.
Yes.
మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది, అన్నింటా అఖండ విజయాలు సాధిస్తారు. ఒక్క మీ యొక్క వైఫ్, మీ ధర్మపత్ని ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోండి, మీకు అన్ని కలిసి వస్తాయి. డబ్బు, ఆరోగ్యం, ఐశ్వర్యం, శత్రువులపై విజయం, సంపద, all in one. Just minus పెట్టినారు, ఆరోగ్యం చూసుకోండి. ఓకేనా?
Okay.
Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. సదా మీ ప్రేమలో మీ Babapandurangam. మళ్ళీ ఒక రాశితో మీకు వస్తాను ముందుగా. Thank you, thank you.
Thank you. Thank you.